నమస్తే, welcome to swecha TV. స్వాతంత్ర దినోత్సవం రోజున ప్రతి పాఠశాలలో ఆటల పోటీలు నిర్వహించడం సహజం. కానీ ఈ పాఠశాలలో మాత్రం ఉపాధ్యాయులు భిన్నంగా ఆలోచించారు. పాఠశాలలోని విద్యార్థులకు బదులుగా విద్యార్థుల తల్లిదండ్రులకు ఆటల పోటీలు నిర్వహించి అందరినీ ఔరా అనిపించారు. ఇది ఎక్కడో కాదండోయ్, సిద్దిపేట జిల్లా దౌలతాబాద్ మండలంలో గాజులపల్లి గ్రామంలోని ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలలో నిర్వహించిన ఆటల పోటీలు. ఎప్పుడు వ్యవసాయ పనుల్లో బిజీగా గడిపే తల్లిదండ్రులకు స్వాతంత్ర దినోత్సవం రోజున పాఠశాలకు రావాలనే ఉద్దేశంతో ముందుగానే విద్యార్థుల తల్లిదండ్రులకు ఆటల పోటీలు నిర్వహించారు ఆ పాఠశాల ఉపాధ్యాయులు. తల్లిదండ్రులు సైతం పిల్లలపై ఉన్న ప్రేమ మమకారాలతో ఆటల పోటీలో పాల్గొని విజేతలుగా నిలిచారు. చదువుతో పాటు తమ పిల్లలు సైతం ఆటల పోటీలలో ముందుండాలనే ఉద్దేశంతో పోటీలలో పాల్గొనడం జరిగిందని తల్లిదండ్రులు తెలిపారు. పిల్లలకు బదులుగా తల్లిదండ్రులకు ఆటల పోటీలు నిర్వహించి వినూత్నంగా అందరినీ ఆకట్టుకునేలా చేసిన ఉపాధ్యాయులను మండలంలోని ప్రజలు శబాస్ అంటూ ప్రశంసలు గుప్పిస్తున్నారు. Long jump, high jump, judo, running పోటీలలో గెలిచిన తల్లిదండ్రులకు స్వాతంత్ర దినోత్సవం రోజున పాఠశాలలో బహుమతులు ప్రదానం చేస్తామని ఉపాధ్యాయులు వెల్లడించారు.
అందరికీ నమస్కారం. నేను గాజులపల్లి ప్రాథమిక పాఠశాల ప్రధానోపాధ్యాయుడిగా పనిచేస్తున్నాను ఇక్కడ. నా పేరు త్యాగరాజు. సో స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని ఇక్కడ మన పాఠశాలలో విద్యార్థులతో పాటుగా తల్లిదండ్రులకు కూడా క్రీడా పోటీలు నిర్వహించడం జరిగింది. పెద్ద సంఖ్యలో తల్లిదండ్రులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. వాళ్ళకు రకరకాల గేమ్స్ కండక్ట్ చేయడం జరిగింది. వాళ్ళు పెద్దవాళ్ళందరూ కూడా పిల్లలుగా మారి పిల్లలందరినీ అలరించారు. తర్వాత వాళ్ళు పిల్లలకి క్రీడా స్ఫూర్తి అయితే ఉంటుందో, గెలుపు ఓటమి సమానంగా తీసుకోవాలన్న ఒక క్రీడా స్ఫూర్తిని కూడా విద్యార్థులకు వాళ్ళు నేర్పించడం జరిగింది స్వయంగా వాళ్ళే, తల్లిదండ్రులే. సో చాలా సంతోషంగా ఉంది. తల్లిదండ్రులందరూ కూడా ఈ కార్యక్రమంలో ఉత్సాహంగా పాల్గొన్నారు. సో మా పాఠశాలలో ఏంటంటే ఇలాంటి వినూత్న కార్యక్రమాలు నిర్వహించుకోవడం జరుగుతుంది.